హలో అండి, welcome to Anushacheruku vlogs. So ఈరోజు మనం Sydney lo train journey ఎలా చేస్తారో చూద్దాం. ఇలా ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి లిఫ్ట్ ఉంటుందండి, స్టేర్స్ కూడా ఉంటాయి. సో ప్రామ్స్ అండ్ స్ట్రోలర్స్ ఇక్కడ వాడతారు కదా, సో అలాంటి అండ్ ఓల్డ్ పీపుల్ కోసం అలా లిఫ్ట్ కూడా ఉంటుంది. సో మనం ఇలా లిఫ్ట్లో ఎక్కాక మనకి ఏ ప్లాట్ఫామ్కి వెళ్ళాలని ఇలా డిస్ప్లే ఉంటుంది. సో అది చూసుకొని మనం ఆ ప్లాట్ఫామ్ సైడ్ వెళ్ళాలి. సో ఇలా గేట్స్ ఉంటాయి, అక్కడ మనం ఓపెన్ స్వైప్ చేస్తేనే ఆ గో గేట్ ఓపెన్ అవుతుంది. సో మనం ఇలా స్వైప్ చేసి ఆ గేట్ ఓపెన్ అవుతే లోపలికి వెళ్ళాలి. సో మనం ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయాలండి. సో మనం ఇలా వెయిట్ చేస్తూ ఇలా ఎల్లో లైన్ ఉన్న లోపలనే ఉండి వెయిట్ చేయాలండి. జనరల్గా మైండ్ the gap అని ఉంది కదా, సో దాని దగ్గరలో డోర్స్ ఉండేలాగా ట్రైన్ ఆగుతుంది. సో దాని దగ్గరలో ఉండి మనం వెయిట్ చేస్తే సరిపోతుంది. సో ట్రైన్ వచ్చాక ఇలా లోపలికి వెళ్ళిపోవచ్చు. ప్రామ్స్ అండ్ స్ట్రోలర్స్ ఉన్న వాళ్ళు కూడా ఇలా వెళ్ళొచ్చు. So old people and prams and strollers ఉన్న వాళ్ళకి ఇక్కడే కొన్ని సీట్స్ ఉంటాయి డోర్ దగ్గరే. పైకి అండ్ కిందికి వెళ్ళడానికి కూడా కొన్ని స్టేర్స్ ఇలా ఉంటాయి. సో డబుల్ డెక్కర్ బస్ లాగా ఉంటుంది పైన అండ్ కింద. సో అలా డోర్స్ క్లోజ్ అయిపోతాయి, ట్రైన్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. ఓల్డ్ పీపుల్ అలా వెళ్ళలేరు కాబట్టి ప్రామ్స్ అండ్ స్ట్రోలర్స్ ఉన్న వాళ్ళు కూడా మెట్లు దిగలేరు కదండి. సో అవి పెట్టుకోవడానికి మనకి ఇక్కడ డోర్ దగ్గరే కొంచెం స్పేస్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను మీకు. అక్కడే మనం కూర్చోవచ్చు, కొన్ని సీట్స్ కూడా ఉంటాయి. సో మీకు అలా అవన్నీ చూపిస్తున్నాయి కదా. సో ఇలా మనకి డిస్ప్లే కూడా ఉంటుంది, మనం నెక్స్ట్ స్టాప్ ఏంటి అనేది మనకి ఇలా డిస్ప్లే అండ్ ఆడియో కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు నెక్స్ట్ స్టాప్ ఏంటి అని. సో మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.